పుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుకామార్థసిద్ధయే.
ప్రార్థనా గీతం.
జై చౌడేశ్వరి.
లోకేష్ గారిని వేదిక మీద విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రార్థనా గీతంతో పలు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. 590 మార్కులు, 600కి 590 మార్కులు సాధించినటువంటి, 986 మార్కులు సాధించినటువంటి చౌడ, 525 మార్కులు సాధించినటువంటి దాసరి ప్రసన్న, 25 మార్కులు సాధించినటువంటి దాసరి గణేష్కి తొగటవీర క్షత్రియ సంఘం. కారుగుంట తులసి కార్తీక్ 600కు తొగటవీర క్షత్రియ సంఘం తరఫున అభినందన. 580 మార్కులు సాధించినందుకు తొగటవీర క్షత్రియ సంఘం. పద్దెల ప్రణీత పల్లా కౌశికకి తొగటవీర క్షత్రియ సంఘం తరఫున అభినందన.
బాగా చెప్పారు.
పడిగేరు సుజిత, చింతా జ్ఞానేష్ 577 మార్కులు. వారి తల్లిదండ్రులను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
పదిహేను లిఖితకు మామిళ్ళ ఆంజనేయులు గారు. తమ్మిశెట్టి దివ్యశ్రీ. బండనాథం వెంకటరమణ గారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పామిశెట్టి భూదేవి విజిత 569, మధులత 569 మార్కులు. బాల శ్రీనివాసు గారిని వేదిక మీదకి రావాల్సిన 65 మార్కులు. వారి కోరుతున్నాం.
బావా.
556 మార్కులు. మిశ్రా 550.
బావా, అట్లే ఉండు బావ.
వారి తల్లిదండ్రులు వేదిక మీద విచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడ చూడు, ఎక్కడ చూడా, వస్తా వస్తా వస్తుంది.
వారి తల్లిదండ్రులు వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. 547 మార్కులు.
అట్లే ఉన్నా, అట్లే ఉన్నా.
వారి తల్లిదండ్రులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తల్లిదండ్రులు వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. 541 మార్కులు. వారి తల్లిదండ్రులు వేదిక మీదకి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
సత్యసాయి జిల్లా ధర్మవరం. నా పేరు మధురిమ. మా నాన్న పేరు వెంకట శివుడు. మా నాన్న చేనేత కార్మికుడు. నేను బిఎస్ఆర్ గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నాను. అక్కడ టీచర్స్ బాగా చెప్పారు. అందువల్లనే నాకు 590 మార్కులు వచ్చాయి. తొగటి వీర క్షత్రియ సంఘం వారు ప్రోత్సాహకాలు అందించారు. 49 మందికి అందించారు. ఇలాగే తొగటి వీర క్షత్రియ సంఘం వారు నా తర్వాతి వాళ్ళకు కూడా ప్రోత్సాహకాలు అందించాలని కోరుకుంటున్నాను. ప్రోత్సాహకాలు అందించినందుకు నాకు కృతజ్ఞతలు.
High School. My father name is K. Channakeshwuru and my mother name is K. Nagalakshmi. Thanks for rewarding us gifts. మాకు టీచర్స్ ఇంత బాగా టీచ్ చేసి మేము స్టేజ్కి వెళ్ళేలా చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్స్కి thanks. తర్వాత పేరెంట్స్ కష్టపడి చదివించినందుకు సెకండ్ thanks for parents.
మీ నాయన ఏం పని చేస్తాడు?
ఇచ్చి, అవార్డ్స్ ఇచ్చి, ఇన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నందుకు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, పెద్దవాళ్ళందరికీ నా ధన్యవాదములు. మా వల్ల ఇంకా జూనియర్స్ కూడా బాగా చదువుకోగలుగుతారు ఇట్లాంటి అవార్డ్స్ని చూసి. Thanks for giving this golden opportunity.
మా నాన్న పేరు ఓబులరాజు, మా అమ్మ పేరు వెంకటలక్ష్మి. నేను బిఎస్ఆర్ గర్ల్స్ హై స్కూల్లో చదివాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా పేరెంట్స్కి thanks చెప్పాలి, ఆడపిల్లలని భారంగా భావించకోకుండా మమ్మల్ని చదివించినందుకు, మేము మంచి మార్క్స్ తెచ్చుకున్నందుకు, మీరు ఇంకా స్కాలర్షిప్స్ ఇచ్చి ప్రోత్సహిస్తున్నందుకు thanks to all.
Me daddy ఏం పని చేస్తాడు?
అండ్ నా పేరు టి దివ్యశ్రీ, మా నాన్న పేరు టి శ్రీనివాసులు, మా మమ్మీ పేరు టి లక్ష్మి. నేను ఈ స్థాయిలో ఇన్ని మార్క్స్ తెచ్చుకొని మీ ముందు మాట్లాడగలుగుతున్నానంటే దానికి రీజన్ మా మమ్మీ అండ్ మా డాడీ అండ్ my teacher. వేదికను ఈ వేదికను తయారు చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు and thanks for giving this opportunity.
I'm from BSR Girls High School. First of all, thank you for my parents for studying me. And Kshatriya Togati Veera Kshatriya Sangham వారికి for giving this money, and congratulations to all the brothers and sisters who got high score, and thank you.
Sathya Sai జిల్లా ధర్మవరం పట్టణంలో తొగటివీర క్షత్రియ సేవా సంఘం ద్వారా ఈరోజు 10th క్లాస్లో చదివినటువంటి అత్యధిక మార్కుల ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు మా తోటివీర క్షత్రియ సేవా సంఘము ద్వారా అలాగే ఈ కార్యక్రమం తోటివీర క్షత్రియ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేయబడినది. ఈ కళ్యాణ మండపం నుండి విద్యార్థిని విద్యార్థులకు 49 మంది విద్యార్థిని విద్యార్థులకు మా తోటివీర క్షత్రియ సేవా సంఘం నుండి ప్రోత్సాహక బహుమతులు అందించబడినది. వారు మంచి మార్కులతో ఉత్తీర్ణులై బాగా చదువుకొని తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తేవాలని మా సంఘం నుంచి మేము ఎక్కువగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. అలాగే 2018 నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా మేము ఈ కార్యక్రమం చేసుకుంటూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయదలిచినాము. అలాగే ఈ కార్యక్రమానికి మా తోటివీర క్షత్రియ సేవా సంఘము పెద్దలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రోత్సాహం చేసినటువంటి కుల బాంధవులందరికీ నా వందనములు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో గాంధీనగర్లో వెలిసిన శ్రీ తొగటవీర క్షత్రియ కళ్యాణ మండపం నుంచి ఈరోజు ధర్మవరం పట్టణంలో తొగటవీర క్షత్రియ కులస్తుల 10th class pass అయిన విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతుల కార్యక్రమం ఈరోజు చేపట్టినాము. ఈ కార్యక్రమంలో భాగంగా 540 మార్కులు పైబడిన వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు మా కులస్తుల సహాయ సహకారాలతో మేము ఈరోజు వారికి ప్రోత్సాహక బహుమతులు అందించినాము. వాళ్ళందరూ ఉన్నతమైన విద్యను అభ్యసించి మరింతగా ఎత్తు ఎదగాలని మనసారా కోరుకుంటూ, రాబోయే తరాల వారికి ఈ మెసేజ్ అందాలని, ప్రతి ఒక్క పిల్లలు బాగా చదువుకొని వాళ్ళ కుటుంబానికి తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఓన్లీ ప్రభుత్వ పాఠశాల చదివిన విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే ఈ ప్రోత్సాహక బహుమతులు అందజేయడం జరిగినది.